హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ మధ్య ఈ ముగ్గు 7 చుక్కలు 4 వరుసలు వచ్చేతో 7 పద్మాలా వచ్చే ముగ్గు ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుందండి. ఒక అమ్మాయి నన్ను, అక్క ఈ ముగ్గు ఎలా వేస్తారు చేసి చూపించమని ఒక ఆవిడ అడిగింది. అది వేసి చూపించానండి. చూసారా, ఫస్ట్ పద్మంలాగా కలుపుకోవాలి. పద్మంలాగా కలుపుకొని ఆ పద్మం ఎడ్జెస్ వచ్చేటప్పుడు మళ్ళా అక్కడ మళ్ళా పద్మంలాగా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఆ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఆ ఎడ్జెస్ మనం ఆ రెండింటిని బయటికి ఓపెన్ చుక్క లేకుండా కలపాలి. ఆ రెండింటిని పైకి మధ్యలో ఉన్న ఒక చుక్క ఉంటుంది, ఆ చుక్క ఉన్నది 2 రెక్కల్లాగా కలపాలి. ఇప్పుడు చూసి నేను చెప్తున్నప్పుడు కలిపాను చూడండి, అలాగా. అలా కలిపితే కరెక్ట్గా మనం 7 పద్మాల ముగ్గు అంటారండి. ఇది 7 పద్మాల ముగ్గు వస్తుంది. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ఈ లోపల రెక్కలు వేస్తాం చూడండి, ఆ రెక్కలు వేసినప్పుడు 5 రెక్కలు వేసి 6వ రెక్క మనం ఈ పద్మంలోకి వచ్చేటట్టు వేయాలండి. ఆ 6వ రెక్క చూడండి, 6వ రెక్క వదిలేసేయాలి. ఈ పద్మంలో ఉన్న దానికి కనెక్షన్ కలపాలన్నమాట. అదొక్కటి కనుక మనం ఒక్కదానికి అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా ఈ ముగ్గు వేసేయచ్చండి. ఇది ఇంకా కలర్స్ ఉంటే వేస్తే చాలా బాగుంటుంది. నేను ఎలాగో సంక్రాంతి అప్పుడు జనవరి 1 అప్పుడు కలర్స్ తీసుకొస్తాను కానీ అప్పుడు కూడా వేసి చూపిస్తాను. నేను పోయిన సంవత్సరం ఈ ముగ్గు వేసానండి, కానీ వాకిట్లో వేసాను కానీ మీకు చూపించలేదు. ఆ కలర్స్తో వేస్తే కరెక్ట్గా మనకి 7 పద్మాలలాగా కరెక్ట్గా కనిపిస్తుంది. ఈజీయేనండి, ఈజీగా వేసేయచ్చు. దీన్ని కొంచెం నేను ఆ రింగ్స్ వేసి కొంచెం పెద్ద ముగ్గులా చేశాను, కానీ వేయటం మాత్రం బాగా ఈజీ అనమాట. 7 పద్మాలు కలపాలంటే ఇంకా నేను అలా ముగ్గులాగా వేసి చక్కగా 6 పద్మాలు కనపడేటట్టు వేసి చూపించాను చూడండి. మధ్యలో పద్మంతో 7 అవుతాయి అన్నమాట. ఇది ఈ ముగ్గు వేసే విధానం. ఏం లేదండి, మధ్యలో పద్మం కలపటం, ఆ పద్మం కోణాలకి ఇంకో పద్మం వచ్చేటట్టుగా గీతలు గీసేసి వేసేయటమేనండి. ఒక రెక్క మాత్రానికి బయట చుక్కలు లేకుండా వస్తే మిగతా రెక్కలన్నీ చుక్కలతోనే వస్తాయి అన్నమాట. చాలా ఇవి ఈజీగా వేసేయచ్చండి. అర్థం చేసుకుంటే అన్నీ ఈజీనే, కాకపోతే బిగినర్స్ కొంచెం కష్టంగా ఉంటుంది కదండి. అందుకోసమని ఆ పాప అడిగిందని చెప్పి కొంచెం క్రియేటివిటీ యూజ్ చేసి కొంచెం డెకరేషన్ చేసి ఆ ముగ్గుని వేసి చూపించానండి. మీకు నచ్చితే మీరు కూడా మీ వాకిల్లో వేసుకుని చూడండి. నిన్న శుక్రవారం రోజు ముగ్గు అప్లోడ్ పెట్టలేదు కండి, ఒకటే వర్షం. మాకు నేను ముగ్గు వేసేదేమో కొంచెం బయటికి జల్లు కొట్టిద్ది, అందుకోసమని ఈరోజు ముగ్గు వేసి చూపించాను. మీకు నచ్చితే మీరు కూడా వేసుకొని చూడండి. Thank you.